ప్రేమ ఆడియో సీరియల్ మూడవ భాగం. జరిగిన కథ: కాలేజ్లో జాయిన్ అయిన మొదటి రోజే ఆకాంక్షని ఇష్టపడతాడు పార్థు. కానీ ఆకాంక్ష నిమిషానికి ఒకలా ప్రవర్తిస్తూ ఉండడంతో అసలు తను ఎందుకిలా ఒక అమ్మాయి కోసం ఆలోచిస్తున్నా అనుకుని ఆమె నుంచి దూరంగా ఉండడానికి కాలేజ్కి కూడా వెళ్లకుండా ఉంటాడు పార్థు. ప్రస్తుతం how dare you, నాకు మెసేజ్ చేయడానికి నువ్వెవరు అని కోపంగా అడిగిన ఆకాంక్ష మాటలకి నిశ్చేష్టుడయ్యాడు పార్థు. సారీ, మీ హెల్త్ ఎలా ఉందో తెలుసుకోవాలని అని అన్నాడు లోగొంతుకతో పార్థు. నాకేమైనా చుట్టమా, బంధువా నా గురించి తెలుసుకోవడానికి? బీ ఇన్ your limits అని కర్కశంగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆకాంక్ష. తనే మిస్బిహేవ్ చేయలేదే, how are you అనేగా మెసేజ్ చేసింది, దానికి అంత కోపం తెచ్చుకోవాల్సినంత ఏముంది మనసులోనే అనుకున్నాడు బాధగా పార్థు. ఇంకా కాలేజీలో ఉండాలని అనిపించలేదు. దాంతో ఇంటిదారి పట్టాడు. ఎందుకలా మండిపడుతుంది? చందమామ లాంటి అమ్మాయి వెన్నెలు కురిపించాలి కానీ నిప్పులు చెరుగుతుంది. ఎందుకిలా అందరితో తన ప్రవర్తన ఇలానే ఉంటుందా? నాతోనే అలా మాట్లాడుతుందా? ఎన్నో జవాబులేని ప్రశ్నలు పార్థు మనసుని తొలిచేస్తూ ఉన్నాయి. ఆ రోజు రాత్రి పడుకునే ముందు ఫ్లాష్లా వచ్చింది మెసేజ్ ఆకాంక్ష నుంచి, సారీ అని. ఒక్కసారిగా అణగారిపోయిన ఆశలు రెక్కలు తొడిగాయి. రిప్లై ఇవ్వాలని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉన్నా ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని ఆ ప్రయత్నం విరమించుకున్నాడు పార్థు. అయినా ఆడవారి మాటలకి అర్థాలు వేరని, క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తముల్ అని కవి పుంగవులు ఊరికే అన్నరుగా అని అనుకుంటూ పెదవులపై మెరిసే చిరునవ్వుతో నిద్రకు ఉపక్రమించాడు పార్థు. ఉదయం నిద్ర లేవగానే రాత్రి మెసేజ్ గుర్తొచ్చింది. రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ ఏం ఫీల్ అవుతుందో అనిపించి వెంటనే గుడ్ మార్నింగ్ అంటూ మెసేజ్ పెట్టాడు పార్థు. రిప్లై ఇస్తే ఆశ్చర్యపోవాలి, రిప్లై ఇవ్వకపోవడం మామూలే కదా అని అనుకున్నాడు పార్థు. ఫ్రెషప్ అయిపోయి హాల్లోకి వచ్చాడు. ఎరా, పొద్దున్నే పూల రంగట్లా తయారై బయటకెళ్తున్నావు, ఈవినింగ్ వీధి వీధి తిరిగి పూలమ్మిన పూలవాడిలా వాడిపోయి తల వేలాడేసి వస్తున్నావు, ఏంటి సంగతి అని అడిగింది పవిత్ర. పోవే, ఎప్పుడు చూడు నా మీదే నిఘా వేయడమే పనిగా పెట్టుకున్నట్టున్నావు అని అన్నాడు పార్థు. ఒరేయ్, నేను ఈ ఇంటి ఆడపడుచున్రా అని గర్వంగా అంది పవిత్ర. అదేనే నేనంటుంది, ఆడపడుచువే గాని ఈడ ఉండేదానివి కాదులే అని అన్నాడు పార్థు. రేయ్ నిన్ను, అమ్మ చూడవే అంటూ అరిచింది పవిత్ర. అబ్బబ్బబ్బా, ఏం గొడవ ఏమో, ఇద్దరూ కలిసి ఇల్లు పీకి పందిరేస్తున్నారు అని వంటింట్లో నుంచి బయటకు వచ్చింది వసంత. అమ్మ ఆకలేస్తోంది, త్వరగా టిఫిన్ పెట్టమ్మా అని అడిగాడు పార్థు. ఇదిగోరా, నీకిష్టమని పూరి చేశాను, తిను అని పెట్టింది తల్లి వసంత. వాడికిష్టమైనవేనా, మాకిష్టమైన టిఫిన్ లేదా అని పోట్లాడింది పవిత్ర. నీకిష్టమైన దోశలు నువ్వే వేసుకోవే అని అంది వసంత. బాయ్ అమ్మా, వెళ్తున్నాను అని చెప్పి కాలేజ్ దారి పట్టాడు పార్థు. కాలేజ్కి వెళ్లేసరికి క్లాస్ మొదలైంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అడిగాడు. లోపలున్న స్టూడెంట్స్ అందరూ తిరిగి చూశారు ఆకాంక్షతో సహా. ఎస్ కమీన్ అని సార్ అనగానే లోపలికి వస్తూ కళ్లతోనే ఆకాంక్షని పలకరించాడు. ఆకాంక్ష క్లాస్లో ఉంటే ఏ క్లాస్ అయినా ఈజీగా అర్థమైపోతుంది పార్థుకి. బుర్ర షార్ప్గా పనిచేస్తుంది. ఆకాంక్ష మాట్లాడకపోయినా వేదతో తన విషయాలని షేర్ చేసుకుంటూ ఆకాంక్షని మౌనంగానే ఆరాధించడం మొదలుపెట్టాడు పార్థు. ఆ రోజు రాత్రి మళ్లీ ఆకాంక్ష మెసేజ్ గుడ్ నైట్ అంటూ. ఇదేంటి, ఈ అమ్మాయి మాట్లాడాలనుకుంటే ముట్టుకుంటే ముడుచుకునే ఆరుద్ర పురుగులా ముడుచుకుపోతుంది, మరి ఈ సందేశాలేంటో అని నవ్వుకుని గుడ్ నైట్ అని రిప్లై ఇచ్చాడు పార్థు. పార్థు, రేపు సండే కదా, నిన్ను కాలేజ్లో కలవలేను కదా, ఈవినింగ్ శివాలయం వెనక కలుద్దాం అని వచ్చిన మెసేజ్ చదివి ఆశ్చర్యపోయిన పార్థు ఎన్ని గంటలకి అని మెసేజ్ చేశాడు. ఏడు తర్వాత అని రిప్లై ఇచ్చింది ఆకాంక్ష. తనకి నేనంటే ఇష్టమే, కానీ అమ్మాయి కదా, అందుకే ఇన్నాళ్ళు బెట్టు చేసిందేమో అని అనుకున్నాడు పార్థు. మరుసటి రోజు ఈవినింగ్ ఎప్పుడవుతుందా అనుకుంటూ క్షణాలు యుగాలుగా ఫీల్ అవుతూ గడిపాడు. చక్కగా తయారై ఏడు గంటలకే శివాలయం చేరుకున్నాడు. ఇంతకీ ఎందుకు రమ్మంది, ఏం మాట్లాడుతుంది అని అనుకుంటూ శివాలయం వెనుక నందివర్ధనం చెట్టు కింద కూర్చుని ఎదురు చూడడం మొదలుపెట్టాడు పార్థు. ఏమండి, నిన్న రాత్రనగా వెళ్ళాడు పార్థు, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఎప్పుడూ ఇలా వెళ్ళలేదు, మీకేమైనా చెప్పాడా అని భర్తను అడిగింది వసంత. అదేంటి, రాత్రి వాడు ఇంటికి రాలేదా? ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు? పవిత్ర, నీకేమైనా చెప్పాడా అని అడిగాడు తండ్రి రమేష్. లేదు నాన్న, అమ్మ ఇందాకే అన్నయ్య రాలేదని చెప్పింది, వాడి ఫోన్ కూడా కలవడం లేదు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెప్పింది పవిత్ర. ఏమై ఉంటుంది అని అన్నాడు రమేష్. వాడేమన్నా అమ్మాయా నాన్న, రాత్రి ఏ ఫ్రెండ్ ఇంట్లోనే పడుకొని ఉంటాడు అని అంటుంది పవిత్ర. వాడలా ఎప్పుడూ లేడు కదమ్మా అని కంగారుగా అన్నాడు రమేష్. నాకు తెలిసిన వాడి ఫ్రెండ్స్ ఒకరిద్దరున్నారు, నేను వారికి ఫోన్ చేసి అడిగి తెలుసుకుంటాను అని అంది పవిత్ర. ఎవరికి ఫోన్ చేసినా తెలియదని చెప్పడంతో ఇంట్లో వాళ్లలో కంగారు ఎక్కువైంది. ఇంతలో పాలబ్బాయి వచ్చాడు. సార్ సార్, పార్థు అన్నయ్య ఇంట్లో ఉన్నాడా? ఎవరో శివాలయం దగ్గర పడిపోయి ఉన్నాడు, పార్థు అన్నయ్యలాగే కనిపించాడు. అక్కడ అందరూ గుమిగూడి ఉండడం చూసి దగ్గరికి వెళ్ళాను, ఎవరికైనా తెలుసా అని అడుగుతున్నారు, నేను మీకు చెప్పాలని ఫాస్ట్గా వచ్చాను అని అన్నాడు. శివాలయం వైపు పరుగు తీశారు అందరూ.
అక్కడ ఉన్న వాళ్ళెవరో ఫోన్ చేయడంతో నూట ఎనిమిది వాహనం రావడం, పార్థుని వాహనంలో తీసుకుని హాస్పిటల్కి వెళ్లడం జరిగిందని చెప్పారు. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ వైపు పరిగెత్తారు. అక్కడ ఐసీయూలో ఒళ్లంతా గాయాలతో నెత్తురోడుతూ స్పృహ లేని స్థితిలో బెడ్పై పడి ఉన్నాడు పార్థు. ఆ స్థితిలో పార్థుని చూసిన వసంత కన్నీటి పర్యంతమైంది. రమేష్ ఏం చెయ్యాలో తెలియక గుడ్ల నీరు కుక్కుకుంటున్నాడు. పవిత్ర ఆపకుండా ఏడుస్తూనే ఉంది. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చాడు. ఎలా ఉంది డాక్టర్ అంటూ ఎదురు వెళ్ళాడు రమేష్ వసంత అనుసరిస్తూ ఉండగా. ఏమవుతారు మీరు పేషెంట్కి అని అడిగాడు డాక్టర్. పేరెంట్స్ డాక్టర్, పార్థు మా అబ్బాయి అని చెప్పాడు రమేష్. ఓకే, మల్టిపుల్ ఇంజరీస్ చాలా ఉన్నాయి, రక్తం చాలా పోయింది, ఇంకో గంట లేట్ అయితే ప్రాణాలు దక్కేవి కావు. ఇప్పటికే కోలుకోవడానికి సమయం పడుతుంది. అతనికి స్పృహ వస్తే గానీ అతని మెంటల్ కండిషన్ గురించి ఏ విషయం చెప్పలేము అని అన్నాడు డాక్టర్. బయట నుంచి చూస్తూ ఉండిపోవడం తప్ప ఏం చేయలేక ఏడుస్తూ కూర్చున్నారు ముగ్గురు. కాలేజ్లో ఎంటరైన ఆకాంక్ష వేద కోసం అంతా వెతికింది. ఎక్కడా కనబడలేదు. క్లాస్కి వెళ్లేసరికి వేద లోపలే కూర్చుని ఉంది. కళ్ళు మూసుకుని తలని చేతులతో పట్టుకుని ఉంది. హాయ్ వేద, ఇక్కడున్నావా? నీకోసం అంతా వెతికాను అని అంది ఆకాంక్ష. ఏం నన్ను కొట్టాలనుకుంటున్నావా అని అడిగింది వేద. హేయ్, ఏం మాట్లాడుతున్నావు? ఏమైందే నీకు అని అంది ఆకాంక్ష. ఓ ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తావా అని అడిగింది వేద. అడుగు అని అంది ఆకాంక్ష. పార్థుని ఎందుకు కొట్టించావు అని అడిగింది వేద. నేనా అని ఆశ్చర్యంగా అంది ఆకాంక్ష. అవును నువ్వే. నువ్వు రాత్రి కలవమన్నావనే కదా అక్కడికొచ్చింది అని చెప్పింది వేద. నేను కలవమని అన్నానా అని అంది ఆకాంక్ష. ఇంకా ఎందుకే బుకాయిస్తావు? నువ్వు కలవమని పెట్టిన మెసేజ్ పార్థు నాకు స్క్రీన్ షాట్ పెట్టాడు సాయంత్రం అని అంది వేద ఆకాంక్ష కళ్ళలో కదలాడే భయాన్ని గమనిస్తూ. నిజంగా ఆకాంక్ష పార్థుకి అక్కడికి రమ్మని మెసేజ్ చేయలేదా? మరి ఆకాంక్షకి తెలియకుండా ఎవరు తన ఫోన్ నుంచి మెసేజ్ పెట్టి ఉంటారు? ఇప్పుడు ఆకాంక్ష మాటలు వేద నమ్ముతుందా? ఇప్పుడు ఆకాంక్ష ఏం చేయనుంది? తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.